ఆ సీఎం చెప్పాడు, నువ్వు తలుపుకుని చేస్తావా? ఆ రోజు నన్ను కొట్టావు, నా మీద ఎగిరావు. ఇప్పుడు ఏమైంది నీ ముప్పై ఏళ్ల పరువు? ఎప్పుడు లేని ఎలక్షన్ ఇప్పుడేంటి? కోర్టులకి జడ్జిలకి భయపడి వదిలేస్తే రేపు పది మంది పోటీ చేస్తారు. నా టర్మ్ వచ్చినప్పుడు నేను అయ్యా బాబుని అడ్డమైన కొడుకులందరూ ఓట్లు అడుకోవాలా? రౌడీజం వేరు, రాజకీయం వేరు. రాజకీయం చేయాలంటే ఎప్పుడేం చేయాలో తెలిసి ఉండాలి. ఈ ఒక్కసారి సీఎం చెప్పింది నమ్ముదాం. తేడా వస్తే మన పద్ధతి మనకుందిగా.
ఎక్కడికో?
ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి కదా, ప్రచారానికి.
ఎందుకో?
ప్రచారం చేస్తేనే కదా జనాలు ఓట్లు వేసేది.
ఒరే రాములు, ఇట్రారా.
అయ్యగారు,
వీళ్ళు ప్రచారానికి వెళ్తున్నారంట, నువ్వు వీళ్ళకి ఓటేస్తావా?
అమ్మో, వీళ్ళకి నేను ఓటేయను. వీళ్ళకి ఓటేస్తే రాజప్ప నన్ను చంపేస్తాడు.
అది ఎల్లు ఎల్లు పని చూసుకో.
అలాగనే.
వీడే కాదు, ఈ ఊళ్ళో ఎవడో మీకు ఓటేయడు. ప్రచారానికి వెళ్తున్నారంట, ప్రచారం.
కరెక్ట్గా చెప్పారు అంకుల్. కలెక్టర్గా నేనే నామినేషన్ వేయమంటే ఒక్కడు రాలేదు. మీరు వెళ్ళి ఓటేయమంటే ఓటేస్తారా?
అమ్మయ్యా, ఇంతకాలానికి నన్ను అర్థం చేసుకున్నావు బాబు. ఒరే నరేందర్, మొత్తానికి మీ వాడు మన దారికి వచ్చేసాడు.
ఇప్పుడున్న పరిస్థితిలో మీకు ఓట్లు పడాలంటే ప్రచారం చేయాల్సింది జనాల్లో కాదు,
మరెక్కడా?
రాజప్ప ఇంట్లో.
ఒరే నరేందర్.
చెప్పరా సురేందర్.
ఆ గోడ మీద నీకేం కనిపిస్తుంది?
పోయిన వాళ్ళిద్దరు ఫోటోలు.
మరి నాకేంట్రా నాలుగు కనిపిస్తున్నాయి?
డిస్కషన్ ఏంటి? నన్ను ఇన్వాల్వ్ చేయరా?
ఐదు.
ఐదు.
మార్పు మొదలైందిగా. ఏంటి సార్ ఎదురెవరూ లేకుండా ఒక్కరే ఆడుకుంటున్నారు? పోటీ ఉంటేనే కదా గెలిపిచ్చే ధైర్యం, ఓటమి తెచ్చే భయం తెలుస్తుంది.
ఈ రాజప్ప మీద గెలవాలంటే అది రాజప్ప అయి ఉండాలి. అందుకే పోటీలో ఎవ్వరిని ఉండనివ్వను.
అబ్బా, పబ్లిక్లో కూడా సేమ్ టాక్. ఇక్కడ ఎలక్షన్లు అంటే కొట్లాట్లు, గొడవలు, అల్లర్లని. కానీ శాంతియుతంగా ఎలక్షన్లు జరిపించడమే మా రెస్పాన్సిబిలిటీ.
రాజ్యానికి రాజే ముఖ్యం, కానీ జనం లేకుండా ఏ రాజు రాజ్యాన్ని నేలలేడు. రాజుకి బలం జనం అవ్వాలి, కానీ జనం భయం రాజవ్వకూడదు. Hi bro, how are you? Long టైమా? అసలు విషయం ఏంటంటే రాఘవయ్య గారు రండి సార్, కూర్చోండి. పోటీలో ఉన్న అభ్యర్థులు ఒకరినొకరు కలుసుకొని ఆల్ the best చెప్పుకోవడం ఇప్పుడున్న లేటెస్ట్ ట్రెండ్. ఈ ఫార్మాలిటీస్ గుర్తు చేద్దామని వీళ్ళని రమ్మన్నాను.
ఏంటి రివెంజా?
రివెంజా బ్రో? మళ్ళీ మనమాట. నీకు ముప్పై ముప్పై ఐదు ఉంటాయా? సరే ముప్పై ఐదు వేసుకో. ముప్పై ఐదేళ్ల కుర్రాడిని కొట్టినోడిని, ముసలోడివి, నిన్ను కొట్టడం నాకేం పెద్ద లెక్క కాదు. ఇక్కడ రివెంజ్లు ఏం లేవు సార్, ఎలక్షన్స్ మాత్రమే. రాఘవయ్య గారు, మీ తోట అభ్యర్థికి ఆల్ the best చెప్పేసి ప్రచారం మొదలెట్టేయండి.
రేయ్, నాకెవ్వడి ఆల్ the best అక్కర్లేదు.
ఇది ఇదిగో, మీరు మళ్ళీ ఈగోకపోతున్నారు సార్. మీ ప్రచారం మీది, ఆయన ప్రచారం ఆయనది. ఆయన ఇంట్లో నాలుగు ఓట్లు మీకేస్తారు, మీ ఇంట్లో పది ఓట్లు ఆయనకేయండి. ఫ్రెండ్లీ ఎలక్షన్ సార్. అయినా మీ సీనియారిటీ ముందు ఆయన ఎంత సార్? ఎలక్షన్లు అంటే మీకేమన్నా భయమా సార్?
చేసుకోండి, ప్రచారాలు చేసుకోండి, మీటింగులు పెట్టుకోండి. ఓటు మాట వింటేనే ఇక్కడ జనాలకి వణుకు పుడుతుంది. నన్ను కాదని ఈ నియోజకవర్గంలో ఎవడో ఓటు వేయడు.
మరి ఇంకేంటి సార్, మీ ధైర్యం మీది, ఆయన ప్రయత్నం ఆయనది.
ముప్పై ఏళ్ల తర్వాత ఎలక్షన్లు జరుగుతున్నాయి. పేరుకు మాత్రం ఎలక్షన్లు. ఏది ఏమైనా గెలుపు నాదే.
ఎవరు కాదన్నారు? మీరే గెలవండి సార్. గెలిపోవడం గురించి కాదు సార్, ఎలక్షన్స్ జరగటం నాకు ముఖ్యం. రాఘవయ్య గారు, మీరు మొదలు పెట్టండి. చప్పట్లు చప్పట్లు చప్పట్లు. రాఘవయ్య గారు కంగ్రాట్స్ అండి. మీ కాగడా గుర్తును ఆయన వెలిగించి జ్యోతి ప్రజ్వలన చేశాడు. ఇక మీకు తిరిగే లేదండి. పదండి, మీరు సూపర్ సార్. పదండి పదండి పదండి.
సార్ ఒక స్మాల్ రిక్వెస్ట్ సార్. అంత సీరియస్ మ్యాటర్ ఏం కాదు, ఫ్యామిలీ మ్యాటర్. ఇందాకటి నుంచి మీ వాడు కసికసిగా చూస్తున్నాడు వేసేద్దామని. వాడికి పెళ్లి చేసేయండి సార్, ప్లీజ్ సార్. ఆ కళ్ళల్లో కసి అబ్బా తట్టుకోలేకపోతున్నాను సార్. ఓకే బ్రో, నువ్వు ఆ ప్రయత్నాల్లో ఉండు సరేనా? ఆ కళ్ళల్లో కామం కట్టలు కట్టలుగా కారిపోతుంది బ్రో. సార్ ఒకసారి పెన్నిస్తారా?
ముప్పై ఏళ్ల తర్వాత ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మీరు ప్రచారాలు చేసుకోండి, మీటింగ్లు పెట్టుకోండి. కొత్తగా వచ్చిన కలెక్టర్ బాగా పనిచేస్తున్నాడు. All the best.
Rajappa ఏంటి ఎలక్షన్ పెట్టుకోమంటున్నాడు?
రాజప్ప ఎలక్షన్ ఒప్పుకున్నాడా?
అదేంటి రాజప్ప ఎలక్షన్ ఒప్పుకున్నాడా?
రాజప్ప ఎలక్షన్ ఒప్పుకున్నాడా?
రాజప్ప ఎలక్షన్ ఒప్పుకున్నాడంటమ్మా.
రాజప్ప నోట్లో నుండి ఎలక్షన్ అనే మాట వచ్చిందంటే
మాచర్లకు మంచి రోజులు వచ్చినట్టే.
అన్న చెప్పింది ఏంటి, అక్కడ మనం చూస్తుంది ఏంటి? ఇది చూస్తే ఎవరికైనా ఓటేయాలనిపిస్తుంది.
ఏంటి ఊళ్ళో ఉన్న పెద్ద మనుషులందరూ ఇలా వచ్చారు?
మొదటిసారి మన మాచర్లకు ఎలక్షన్లు వస్తాయన్న నమ్మకం వచ్చింది రాఘవయ్య గారు.
అంతా కలెక్టర్ గారి వల్లే.
మీరు చాలా గట్టివారు రాఘవయ్య గారు. రాజప్పకే ఎదురు తిరిగి నిలబడ్డారు.
ఈ రోజు నుంచి మీ పోరాటంలో మేమందరం కలిసి వస్తాం రాఘవయ్య గారు.
చాలా సంతోషం.
ఒరే నరేందర్.
చెప్పురా సురేందర్.
ఏది ఏమైనా మీ వాడు గట్టోడురా. చచ్చిన పాములో కూడా చలనం తెప్పించాడు. ఆ జనమేంది, ఈ ప్రచారం ఏంటి, నేను కల్లో కూడా ఊహించలేదురా.
అరే నరేందర్.
చెప్పరా సురేందర్.
పిలిచింది ఇక్కడ.
హే గుంతలక్కడి.
ఏంట్రా గురునాథం?
ఈయన గ్రహం బిల్లు, ఈయన కాలింగ్ బిల్లు. సురేందర్ నరేందర్ అనుకుంటున్నా. ఆ ఫ్రస్ట్రేషన్ మాత్రం ఎవరికి అక్కర్లేదు ఇక్కడ.
ఏమైందయ్యా?
నీ కొడుకు కొట్టాడని సారీ కోసం వస్తే ఆ సారీ చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. ఈ రోజు ఎలాగైనా వాడితో సారీ చెప్పించుకుంటా, లేకపోతే రేపు పొద్దున కల్లా ఈ ఊరు వదిలి మా ఇంటికి వెళ్ళిపోతా. అప్పుడు తెలుస్తుంది నా వాల్యూ అంటూ. బంగారు హుండీని చిల్లర కోసం వాడుతున్నారు సురేందర్ నరేందర్. ఇక్కడ ముఖద్దరగా సికందర్ శంషేర్ బ్రహ్మాస్త్ర.
పిచ్చి నా కొడుకు.
ఇక్కడ కదలిక అందరిలో వచ్చింది కానీ కొందరిలో మట్టుకు ఎలాంటి మూమెంట్ లేదు. హా, మనకి ఫాలోయింగ్ పెరిగిందని ఆనందపడాలో లేదా మనం ఫాలో అవుతున్న వాళ్ళు పడట్లేదని బాధపడాలో అస్సలు అర్థం కావట్లేదు.
ఆ ముసలోడు జెండాలేసుకొని తిరుగుతుంటే జనాల్లో ఊపొస్తుందన్నా.
అక్కడ పెద్ద ఆయనేమో సైలెంట్ గా ఉన్నాడు. మనం ఇలాగే ఉంటే చాలా కష్టం అన్నా. రేయ్ రాఘవయ్య, రారా బయటికి. ఆగండ్రా, పీకేయండిరా, మొత్తం పీకేయండి. అన్నా లోపల ఎవరు లేరన్నా. రేయ్ ఎక్కడ్రా వాళ్ళు?
అందరూ ప్రచారానికి వెళ్ళారయ్యా.
ఎక్కడ? రాయ్!
అన్నా, ఆ సచిన కలెక్టర్ గాని పెన్లామన్నా.
అలాగే. ఏంటమ్మా?
వాళ్ళు వాళ్ళు మమ్మల్ని చంపాలనుకుంటున్నారు.
ఎవడాడు?
ప్లీజ్ మమ్మల్ని కాపాడు.
అమ్మా, అటు నుంచి దారుంది, వెళ్ళిపోమ్మా.
అన్నా పారిపోతుందన్నా.
ఓయ్!
ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాం సార్.
చంపింది ఎవరో తెలుసు కదా, ఇంకా ఇన్వెస్టిగేషన్ ఏంటి?
సాక్ష్యం సార్.
ఇంతమంది ముందు చంపితే సాక్ష్యం అంటావేంటి?
సార్, ఇక్కడ ఇవన్నీ మామూలే సార్. వాళ్ళకి అగెనిస్ట్గా ఎవరూ కంప్లైంట్ ఇవ్వరు, సాక్ష్యము చెప్పరు. పోనీ మీరు చెప్పారని కేసు ఫైల్ చేస్తే ఎలా ప్రూవ్ చేస్తాం సార్? వీళ్ళని నమ్మా. బాడీ పోస్ట్ మార్టంకి పంపించండి.
ఆయన నాకు పది రోజుల పరిచయం, కానీ నా కళ్ళ ముందు ఇంకా కదులుతున్నాడు. ఆయన జీవితాంతం నీ దగ్గరే పనిచేశాడు. అలాంటి వ్యక్తిని నీ కళ్ళ ముందే చంపేస్తే నీలో కొంచెం కూడా కదలిక లేదు. ఆ వీరగడ ఆవేశం ఈ రోజు నీ ఆఫీస్లోకి వచ్చింది, రేపు నీ లైఫ్లోకి వస్తుంది. నీ కళ్ళ ముందే నీ భార్యకో బిడ్డకో ఇలాగే జరుగుద్ది. అప్పుడు కూడా ఇలాగే చూస్తా ఉంటావా? ఇన్ని రోజులు నీలో ధైర్యం లేదనుకున్నాను, కానీ నీలో మనిషి లేడు.
సార్, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు సార్.
పంపించండి.
నమస్తే సార్, నా పేరు రవీందర్. మాచర్ల ఎంఆర్ఓ ఆఫీసులో అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ సార్. మూర్తి గారే నన్ను ఈ జాబ్లో పెట్టించారు. ఇన్సిడెంట్ జరిగినప్పుడు నేను అక్కడే ఉన్నాను సార్. సార్, నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది సార్.